చెప్పండి, మీ పేరు?
నా పేరు సందీప్.
ఎక్కడ?
నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్ని, పిహెచ్డి చేస్తున్నా.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఎట్లా చూస్తారు ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో ప్రస్తుతం కోర్టులో స్టే ఉన్నది, కానీ ఇప్పుడు ఒక ఎంపీ మాట్లాడుతా ఉన్నారు, కొన్ని వ్యాఖ్యలు చేస్తారు, అది మీరు కూడా చూసే ఉంటారు, ఎట్లా చూస్తారు?
ఇది ఏం లేదు, పబ్బం గడుపుకోవడానికి ఫస్ట్రేషన్లో, ఎక్కడ ఓడిపోతామనే ఫస్ట్రేషన్లో కేవలం విద్యార్థులనైతే ఏంది, సమాజాన్ని అయితే ఏంది తప్పుదోవ పట్టించడం కోసం వాళ్ళ పేటీఎం బ్యాచ్ అలర్ట్ అయిన సమయం ఈ సమయం. ఏంటంటే విద్యార్థుల మధ్య డివిజన్ తేవడం కోసం నార్త్ ఇండియన్ నార్త్ ఇండియన్స్ వచ్చి అడ్డుకుంటున్నారని చెప్పేసి కాంగ్రెస్కి పెట్టిందే పేరు divide and rules, divide and rule policy. British వాళ్ళ నుంచి సంతతి తెచ్చుకున్నారు. ఆ divide and rules rule policy ప్రకారమే భారతదేశంలో కులాల పేరిట, మతాల పేరిట, భాషల పేరిట రాజకీయం చేసి రాజకీయ దాహం తీర్చుకోవడం కోసం, అధికారం రావడం కోసం ఎంత నీచానిగానే దిగజారే తత్వం కాంగ్రెస్ తత్వం. అలాంటి కాంగ్రెస్ సంబంధించిన ఒక రెస్పాన్సిబుల్ ఎంపీ ఇలాంటి స్టేట్మెంట్స్ చేయడం అనేది ఏంటంటే ఇది చాలా దుర్మార్గము, దౌర్భాగ్యం కూడా. ఆయన ఏమంటుండంటే నార్త్ యూనివర్సిటీలో చదివే ప్రతి విద్యార్థి యూనివర్సిటీ విద్యార్థి, యూనివర్సిటీలో చదివే ప్రతి విద్యార్థికి యూనివర్సిటీ ల్యాండ్ మీద హక్కు ఉన్నది, యూనివర్సిటీలో చదివే ప్రతి విద్యార్థి కూడా ఈ యూనివర్సిటీ ల్యాండ్ కోసం కొట్లాడిరు, కొట్లాడతారు కూడా. పదహారు వరకు కోర్టుల స్టే ఉందని తెలిసినా కూడా ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడే మాట్లాడితే it's it's contempt of court. వాళ్ళు వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఏంది? ఆల్రెడీ అంత ముందుకే మొన్న ఎమ్మెల్యేల గురించి సంబంధించి అటు మారిన ఇటు మారిన ఎమ్మెల్యేల గురించి అసెంబ్లీలో మాట్లాడితేనే సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది. ఇప్పుడు మళ్ళీ ఇదే పద్ధతి కొనసాగిస్తే మళ్ళీ ఒకసారి మొట్టికాయలు వేయడం మాత్రం ఖాయం. ఇదే విధంగా దేశంలో చూసుకుంటే ఏ విధంగా చూసినా కానీ వాళ్ళు అనుకున్నది కావడం కోసం ఎట్టి పరిస్థితుల్లో ఎంత దూరమైన పోయే పార్టీ ఏదైందంటే అది కాంగ్రెస్ పార్టీ. దౌర్భాగ్యం కొద్దీ ఇప్పుడు స్టే స్టేట్లో ఉన్న ఏకైక ప్రఖ్యాతిగాంచిన సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద వీళ్ళ కన్నుబడడం ఏంటంటే ఇది చాలా దురదృష్టకరం. ఇది మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్యాంపస్ విద్యార్థులం ఈ నాలుగు వందల ఎకరాలని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడుతున్నది. మేము ఇంత ముందుకే ఎక్స్ప్రెస్ చేసినాము, ఈ నాలుగు వందల ఎకరాల కోసం కాదు, మొత్తం యూనివర్సిటీ భూముల మీద కన్నుబడ్డది, కబ్జా చేయాలని చెప్పి. అదేవిధంగా మీరు మీరు నాలుగు వందల ఎకరాల గురించే మాట్లాడుతున్నారు, మేము నాలుగు వందలు కాదు ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు కూడా యూనివర్సిటీకి ఇవ్వాలని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఆ రోజు ఏదైతే రెండు వేల నాలుగులో ఎంఓయూ క్రియే ఎంఓయూ చేసుకున్నప్పుడు ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు తీసుకుని ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు ఇవ్వాలనేది ఎంఓయూ. కానీ మీరు మూడు వందల తొంభై ఏడు ఎకరాలు ఇచ్చి మిగతా మూడు నెలల్లో ఇస్తామని చెప్పేసి అటే ఎగనామాలు పెట్టేసి అటే వెళ్ళిపోయినారు. సో ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాలనే కాదు, it's it's nothing but violation of M O U. Violation of M O U అన్నప్పుడు ఇక ఆటోమేటిక్గా ఆ ల్యాండ్ మొత్తం యూనివర్సిటీకి రావాల్సిందే. ఆ ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు కూడా యూనివర్సిటీకి ఇవ్వాల్సిందే. ఇంకో ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ మంత్రులు పేటీఎం బ్యాచ్ అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఏ విధంగా పేటీఎం బ్యాచ్ పేటీఎం బ్యాచ్ అనేది వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు ఇద్దరు మంత్రులు అయినారు. ఈ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఈ యూనివర్సిటీ కోసం కొట్లాడుతుంటే వాళ్ళు ఓర్చుకోలేక ఏంది ఇంత ప్రతిస్పందన, ఇంత ప్రతిఘటన ఎదురైతుందని ఊహించలేదు ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా ఇక్కడ ఉన్న ఎన్ఎస్యూఐ నాయకులైనా. ఇది ఊహించేసరికి ఏం మాట్లాడాలో తెలియక ఇష్టం వచ్చిన నోటికి ఏదో వస్తే తలా తోకలేని స్టేట్మెంట్లు అనేది ఇవ్వడం స్టార్ట్ చేసినారు మంత్రులు అయితేంది ఆ సీఎం కూడా. పేటీఎం బ్యాచ్ అనేది ఏ విధంగా పేటీఎం బ్యాచ్, మీరు ముడుపులు తీసుకొని మంత్రులు అయినారు, మీరు ముడుపులు తీసుకొని మీరు పైసలు బస్తాలు మోసి మీరు సీఎం అయినారు, మీరు బస్తాలు మోసి వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ అయినారు. స్టూడెంట్స్ కాదు, స్టూడెంట్స్ వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వచ్చేది కాదు. స్టూడెంట్స్ మేము విద్యార్థులను పోరాడేది మా ఇంట్లో ఇంట్లో భూమి కోసం కాదు, మా ఇంట్లోకి వచ్చేది కాదు, మా యూనివర్సిటీ ల్యాండ్ కోసం మేము పోరాడుతున్నాం. ఆ పోరాటం కంటిన్యూ అవుతుంది కూడా.
ఎకో పార్క్ కడతారని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, దాన్ని ఎట్లా చూస్తారు?
ఎకో పార్క్ కడతామనేది మంచిదే. మీరు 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 ఎకో పార్క్ కట్టాలనుకుంటున్నారు, రాష్ట్రంలో చాలా ల్యాండ్ ఉన్నది, కట్టొచ్చు.
దాని పేరు రాజీవ్ గాంధీ ఎకో పార్క్ అని ఒక టైటిల్ కూడా ఇస్తాను.
మీరు వచ్చి డిస్టర్బ్ చేయనంత వరకు కూడా ఈ యూనివర్సిటీని, ఈ నాలుగు వందల ఎకరాలు వంద ఎకరాల చెట్లు గిట్లు అన్ని కొట్టేయక ముందుకు ఈ యూనివర్సిటీకి ఉన్న ల్యాండ్ మొత్తం ఎకో ఎకో పార్క్ అయితేంది, రాసులు అయితేంది, జీవరాశులు అయితేంది, స్పెసీస్ అయితేంది, రేర్ స్పెసీస్ అయితేంది, స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ అండ్ ఎకాలజీ రెండు మెయింటైన్ అయిన ఈ యూనివర్సిటీలో మీరు వచ్చి డిస్టర్బ్ చేయనంత వరకు, మీరు వచ్చి ఆ నాలుగు వందల ఎకరాలు కబ్జా చేయడం కోసం, రియల్ ఎస్టేట్లకు ఇవ్వడం కోసము, అప్పుడు ఇందిరాగాంధీ ఏమన్నది, ఇది కేవలం అకాడమిక్ పర్పసెస్కే యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఈ యూనివర్సిటీకి ల్యాండ్ కేటాయించింది. ఈ ల్యాండ్ ఇంకా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, ఈ నాలుగు వందల ఎకరాల మీద కన్నుబడి కబ్జా చేయాలని చెప్పేసి రియల్ ఎస్టేట్లకు అప్ప చెప్పాలని చెప్పేసి IT industries అని, IT industries పెట్టుకోవడానికి జాగా ఎక్కడ లేదా, హైదరాబాద్ చుట్టుపక్కల ఇక్కడ ఒక్క దగ్గరనే ఉందా జాగా? నిజంగా IT industries పెట్టుకోవాలంటే యూనివర్సిటీ ల్యాండ్ మోస్ట్లీ ఈ స్టేట్లో prestigious university Hyderabad central university. ఈ స్టేట్లోనే కాదు ప్రపంచ ప్రఖ్యాత చెందిన యూనివర్సిటీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఇలాంటి యూనివర్సిటీని డిస్టర్బ్ చేసి ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల నుంచి, తెలంగాణ నుంచి కూడా ఎంతోమంది విద్యార్థులు, దేశం నలువైపుల నుంచి, ప్రపంచం నుంచి కూడా చాలా ఫారెన్ స్టూడెంట్స్ కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. అలాంటి యూనివర్సిటీని ఆల్రెడీ స్టేట్ యూనివర్సిటీలు అన్ని భ్రష్టు పట్టించారు. ఈ యూనివర్సిటీని కూడా కదిలియాలని చెప్పేసి చదువు ఎక్కడ విద్యార్థులు చదువుకొని క్వశ్చన్ చేస్తారని చెప్పేసి ఈ యూనివర్సిటీని కూడా డిస్ట్రాయ్ చెప్పాలని చేయాలనే ఆలోచనతో ఈ స్టేట్ గవర్నమెంట్ ప్రవర్తిస్తున్నట్టు అనిపిస్తున్నది.
ఏం చెప్తారు ఫైనల్ ప్రభుత్వానికి?
ఫైనల్గా మేము ఈ నాలుగు వందల ఎకరాలతో పాటు మిగతా మాకు ఇవ్వాల్సిన మొత్తం ఓవరాల్ టోటల్ ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు కూడా మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇలా తలాతోకలేని స్టేట్మెంట్లు ఇచ్చి విద్యార్థుల మధ్య చిచ్చు పెట్టాలన్న ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం మానుకుంటే మంచిది. ఆల్రెడీ దేశంలో అంతరించిపోయే స్టేజ్కి వచ్చినది, తెలంగాణలో కూడా నెక్స్ట్ వచ్చేది రాదు కూడా తెలియదు. ఇలా ఇట్లా ప్రవర్తిస్తే మాత్రం తెలంగాణలో కూడా రాదు. రాకుండా మేమే సద్దులు కట్టుకొని కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా మేము సవ హెచ్చరిస్తున్నాం.